నమస్తే. ఉప్పల్ నియోజకవర్గం మల్లాపూర్ డివిజన్ యువశక్తి యూత్ క్లబ్ ఆధ్వర్యంలో 39వ సంవత్సరం వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ వేడుకలలో భాగంగా 5వ రోజున ఉషశ్రీ చేవూరు నేతృత్వంలో అన్నదానం పెద్ద ఎత్తున చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఉప్పల్ ఎమ్మెల్యే బేతి సుభాష్ రెడ్డి, కార్పొరేటర్ పన్నాల దేవేందర్ రెడ్డి, రావుల శ్రీధర్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. 2000 మందికి పైగా భక్తులు అన్నదాన కార్యక్రమానికి తరలివచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బేతి సుభాష్ రెడ్డి మాట్లాడుతూ అన్నదాన కార్యక్రమం నిర్వహించిన ఉషశ్రీ చేవూరి కుటుంబ సభ్యులను అభినందించారు. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేపట్టాలని ఆయన అభిలాషించారు. దాదాపు 4 శతాబ్దాలుగా ఏటా వినాయక చవితి ఉత్సవాలు ఎంతో కనుల పండుగ నిర్వహిస్తున్న యువశక్తి యూత్ క్లబ్ ప్రతినిధులను ఆయన అభినందించారు. V3 news లక్ష్యం సమాజ హితం.
39 సంవత్సరాలుగా సంఘటితంగా, సమిష్టిగా, ఉత్సాహంగా అనేక కార్యక్రమాలు చేస్తూ వీళ్ళు ఈ యొక్క ఓల్డ్ మల్లాపురంలో ఉన్నటువంటి వాళ్ళు మొట్టమొదటి వాళ్ళు వీళ్ళు. అయితే ఈ యొక్క వినాయకుడి యొక్క కార్యక్రమం ఏదవుతుందో, బాలగంగాధర తిలక్ ఏదవుతున్నారో ఆ రోజున స్వతంత్ర ఉద్యమం సాధనలోనూ ఆయన ప్రారంభించారు. అందరూ సుఖంగా, సంతోషంగా, సమిష్టిగా ఉండి ఆ రోజుల్లో ఉన్నటువంటి ఆ యొక్క గణేష ఉద్యమానికి ఏదవుతుందో స్ఫూర్తిగా అందరూ సమిష్టిగా ఆ రోజున స్వతంత్ర పోరాటంలో ఏదవుతుందో ఉద్యమంలో బాలగంగాధర తిలక్ ప్రధాన పాత్ర పోషించి ఈ రోజు వరకు ఆయన యొక్క స్ఫూర్తితో నడిపిస్తున్నారు ఈ యొక్క యువశక్తి యూత్ క్లబ్ వారు. అదేవిధంగా ఏదవుతుందో మన యొక్క కార్పొరేటర్ గారు కానీ మన ఎమ్మెల్యే గారు కానీ ఏదవుతుందో ఈ యొక్క ఆయన నియోజకవర్గంలోనూ ఈ యొక్క కార్పొరేటర్ గారు ఏదవుతుందో మల్లాపురంలోనూ చక్కటి పేరు ప్రతిష్టలు అందరి ప్రజల యొక్క మన్ననలు పొంది శభాష్ అనిపించుకున్న స్థితిలోకి ఏదవుతుందో వచ్చారు. వాళ్ళ యొక్క ఈ యువశక్తి వారి యొక్క నిర్వహించే కార్యక్రమానికి వాళ్ళ ఆశీస్సులు, అండదండలు, వాళ్ళ యొక్క స్వభావికమైనటువంటి కార్యక్రమాలు ముందుగా చేసినట్టయితే వాళ్ళు మేము పంచుకుంటామని కూడా ఈ యొక్క ఈ సందర్భంగా చెప్పడం జరిగింది. వారు కూడా ఏదవుతుందో మా చెబుతారు ఇప్పుడు 2 నిమిషాల్లోనూ. అదేవిధంగా ఏదవుతుందో మా పాప ఏదవుతుందో ఈ మల్లాపురంలో ఏదవుతుందో పుట్టి పెరిగింది. పుట్టినింట మెట్టినింట కూకట్పల్లిలో కూడా ఈ రోజున భారీ ఎత్తు కార్యక్రమం అన్నదాన కార్యక్రమాలు జరగడం జరుగుతుంది. ఇదే మల్లాపురంలోనూ ఈ యొక్క వినాయకుడిదే కాకుండా హనుమాన్తోనూ శక్తిమాలయాల్లో కూడా ఈ పాప అన్నదాన కార్యక్రమాలు చేస్తూ, అదేవిధంగా వృద్ధాప్య ఆశ్రమంలో కూడా ఏదవుతుందో తన వంతుగా ఏదవుతుందో సహాయం చేస్తూ అది యొక్క భగవంతుడు ఏదవుతుందో అతని ఆమెకి అదృష్టంగా ఇచ్చారని భావిస్తూ ఈ కార్యక్రమాలకి, ఈ అన్నదాన కార్యక్రమాలకి చేస్తూ ఉన్నది.
అదేవిధంగా మన
ఓల్డ్ మల్లాపూర్ యువశక్తి క్లబ్ వారు, యూత్ క్లబ్ వారు నిర్వహించే ఈ 39 సంవత్సరాల నుంచి గణేషుడిని భారీ ఎత్తున నిర్వహించడం, అందరినీ కూడా నాయకులను పార్టీలకు అతీతంగా కూడా పిలుచుకోవడం, సముష్టిగా అందరం కూడా హిందువులం అందరం కూడా సముష్టిగా ఉన్నాం అనేది ఒక మెసేజ్ కోసం ఈ వినాయకుడి నిమజ్జనం అనేది ఒక కార్యక్రమం ఆనవాయితీగా నడుస్తున్నది. ఆ కార్యక్రమాన్ని ఈ యువశక్తి యూత్ వారు పెద్ద ఎత్తున నిర్వహించడం మల్లాపూర్లో. అదేవిధంగా ఉషాశ్రీ గారు పుట్టిన ఈ ప్రాంతానికి ఏదో ఒక చేయాలని అన్నదాన కార్యక్రమాలు ఎంచుకొని ఏ కార్యక్రమం అయినా నేను అన్నదానానికి ముందుంటానని వేల మందికి కూడా అన్నదానాల కార్యక్రమాలు చేస్తున్నందుకు దేవుడు ఆమెకు కూడా ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని, యువశక్తి యూత్ క్లబ్ వాళ్ళకు కూడా ప్రతి ఒక్కరు కూడా చాలా సముష్టిగా అందరు యువశక్తి క్లబ్ వారు ప్రతి ఒక్కరు కూడా యువకులు అందరూ కూడా ముందుకొచ్చి శ్రమపడి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరు కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
యువశక్తి యూత్ క్లబ్ ఓల్డ్ మల్లాపూర్ నుంచి గణేశోత్సవాల భాగంగా గత 30 సంవత్సరాలుగా నిర్విరామంగా మరి ఉత్సవాలు చేస్తూ గణేష్ ఆ భగవంతుడు పూజ చేసే కార్యక్రమం మొట్టమొదటి భగవంతుడు. ఆ భగవంతుని ఆశీర్వాదం ఉంటే అందరం చల్లగా ఉంటాం, అందరం మంచి దీవెనలు పొంది ఉంటామనే ఉద్దేశంతో మరి 39 సంవత్సరాలు చేస్తున్న కార్యక్రమానికి గౌరవ మరి ఉషాశ్రీ గారు ఈరోజు అన్నదాన కార్యక్రమంలో ఆమె ఈ ప్రాంతంలో పుట్టి పెరిగి మరి అన్నదాన కార్యక్రమం చేసినందుకు ఆమెకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ దీంట్లో పాల్పంచుకున్న గౌరవ కార్పొరేటర్ పన్నాల దేవేంద్ర రెడ్డి గారికి, మరి స్థానికులకు, మరి అదేవిధంగా యువశక్తి యూత్ క్లబ్ వారికి నిజంగా కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. రాబోయే కాలంలో ఆ భగవంతుడు వాళ్ళని మంచిగా ఆశీర్వదించి మరి గత 2-3 సంవత్సరాలుగా కరోనా ఇబ్బందుల వల్ల కొద్దిగా తక్కువైనప్పటికీ మరి ఈ సంవత్సరం బ్రహ్మాండంగా చేసుకున్న ఉద్దేశంతో అందరం కూడా పండుగ మరి అందరం కూడా మంచి చేసుకున్న సందర్భంలో భాగంగా మరి యువశక్తి వాళ్ళు నిజంగా కూడా వాళ్ళ భగవంతుడు మనం మంచిగా ఆశీర్వదించి రాబోయే కాలంలో ఇంకా వాళ్ళకు శక్తినిచ్చి ముందుకు తీసుకుపోయే రకంగా భగవంతుడు ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ ఇక్కడ పాల్గొన్న మరి అందరూ కూడా ధన్యవాదాలు తెలుసుకుంటాను.
సందర్భంగా సెలబ్రేషన్ జరుపుకుంటున్నాము. 2000 మందికి అన్నదానం నిర్వహిస్తున్నారు సార్ వాళ్ళు, చేకూరి వారు నిర్వహిస్తున్నారు. 2000 మందికి అన్నదానం చేస్తున్నాం ప్రతి సంవత్సరం ఇలా.
ప్రతి సంవత్సరం ఇలానే కంటిన్యూ చేయాలంటూ మేము కోరుకుంటున్నాము.
వాళ్ళకు ధన్యవాదములు.
ఈ అన్నదాన కార్యక్రమాలు ఏమవుతున్నాయో ఈ యొక్క మల్లాపూర్లోనూ గత సంవత్సరం కూడా జరిగింది. ఈ సంవత్సరం కూడా ఏదవుతుందో వైభవంగా జరుగుతుంది. అయితే ఏదవుతుంది, ఈ యొక్క యువశక్తి ఏదవుతుందో గత 39 సంవత్సరాల నుంచి ఏదవుతుందో బ్రహ్మాండంగా ఏదవుతుందో చేస్తూనే ఉన్నారు. దాంట్లో వాళ్ళు చేసే కార్యక్రమంలో మేము పాలు పంచుకుంటున్నాం అంతే. ఉడతా భక్తిగా మేము ఈ అన్నదాన కార్యక్రమం పంచుకుంటున్నాము. వీళ్ళు చేసిన కష్టము, వీళ్ళు చేసిన కృషి, వీళ్ళు చేసిన పట్టుదల, వీళ్ళలో ఉన్నటువంటి ఉత్సాహం ఏదవుతుందో ఇప్పుడు కాకుండా భవిష్యత్తులో కూడా ఉండాలని కోరుకుంటూ ఆ యొక్క విఘ్నేశ్వరుడు ఏదవుతుందో మేము ప్రార్థిస్తున్నాము. ఏదవుతుందో అన్నదాన కార్యక్రమం ఏదవుతుందో మేము ప్రప్రథమంగా ఏదో తీసుకున్నాము. ఈ కరోనా టైంలో కూడా ఏదవుతుందో 2.5 సంవత్సరాలు ఏదవుతుందో సికింద్రాబాద్ ఏదవుతుందో రైల్వే స్టేషన్ కాడ రోజు మేము ఒక 1000 అన్నం ప్యాకెట్లు పంచడం జరిగేది. ఆ కరోనా మూమెంట్లోనూ అక్కడ ఉన్నటువంటి వారు ఆ రోజున పేపర్ మీడియాను కూడా దాంట్లో వచ్చింది క్లిప్పింగు. తర్వాత ఏదవుతుందో అన్ని దానాల కన్నా అన్నదానం మహా గొప్పది ఎందుకని చెప్పడం జరిగిందంటే, ఈ యొక్క ప్రతి వాడు ఎవరైనా సరే మనం ఎంత పెట్టినా ఎంత చేసినా వద్దనరు. మన పిల్లలు కానీ భార్య కానీ లేకపోతే సంసారంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే మాకొద్దు ఇంకా చాలదు ఇంకా ఏం పెట్టావు అడుగుతారు. కానీ అన్నం విషయంలో వచ్చేసరికి ఏదవుతుందో అన్నం పెడితే ఏదవుతుందో చాలు అంటారు. దీంట్లో ఉన్నటువంటి గొప్ప విశేషం అది. మా యువశక్తి ఏదవుతుందో ఈ యొక్క ఓల్డ్ మల్లాపురంలో ఉన్నటువంటి ఏదవుతుందో మా పాప కూడా ఇక్కడే జన్మించడం జరిగింది. కాబట్టి ఏదవుతుందో ఈ పద్మశ్రీ ఏదో ఈ ఉషశ్రీ పద్మశ్రీ నా కుమార్తెలు ముగ్గురు కుమార్తెలు ఉదయశ్రీ, ఈ అన్నిటికన్నా పెద్ద అమ్మాయి ఏదవుతుందో ఈ యొక్క ఉషశ్రీ. ఈ ఉషశ్రీ ఏదవుతుందో ఇక్కడే జన్మించడం జరిగింది, ఇక్కడే చదువుకోవడం జరిగింది, ఇక్కడే పెరగడం జరిగింది. ఆమె యొక్క పుట్టిన గడ్డమికి అభిమానంతోనూ ఆప్యాయతోనూ ఇక్కడ కార్యక్రమాలు చేస్తుంది. ఇదే విధంగా ఈ రోజున కుక్కడపల్లిలో కూడా వాళ్ళ మామగారు భర్తతోనూ అత్తగారితోనూ కూడా బ్రహ్మాండమైన కార్యక్రమం అక్కడ అన్నదాన కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. అక్కడ ఇక్కడ కూడా ఆమె నిర్వహిస్తూ ఆమె యొక్క ఆర్థికపరమైన అండదండలతో ఈ కార్యక్రమాన్ని ఈ రోజున మేము చేపట్టడం జరిగింది.